News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని నిజామాబాద్ రోడ్డులో గల శ్రీ గుట్ట రాజేశ్వర స్వామి దేవాలయ సమీపంలో ఐదు రోజుల క్రింద ప్రాణప్రతిష్ఠ జరిగిన అపురూపమైన పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం జరిగింది. ప్రముఖ జ్యోతిష వాస్తు పౌరాణిక వేద పండితులు శ్రీమన్ నంబి వేణుగోపాల ఆచార్య కౌశిక్ గారు మరియు వారి మనవడు ప్రముఖ వేద పండితులు నంబి వాసుదేవాచార్య చేతుల మీదుగా ప్రతిష్ఠ జరిగిన ఈ దేవాలయం మహిమాన్వితమైనదిగా ప్రసిద్ధి చెందుతుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆలయ నిర్వాహకులు యాంసాని మహేష్, ట్రస్టు సభ్యులు శ్రీ లక్ష్మీ గణేశ మందిరం కోటగిరి శ్రవణ్ కుమార్ బృందం, లక్ష్మీ గణేష్ మాతృమండలి కోటగిరి కళా భక్త బృందంచే ఈరోజు సత్సంగం వందలాది మంది సత్సంగ సభ్యులచే ప్రారంభించడం జరిగింది. సత్సంగం అనంతరం గోవిందనామాలతో ఆలయం మారుమ్రోగింది. తదుపరి భక్తులందరికీ నిర్వాహకులు అల్పాహారం అందించారు. ఈనాటి ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించగా ట్రస్టు సభ్యులు, భక్తులు, మాతలు, వివిధ సత్సంగాల సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శరణం ముందుయ్యా ముల్లోకములే స్వామి అయ్యప్ప సోదరుడా స్వామి అందరి దైవమయా. శరణం శరణమయా గణేశ శరణం శరణమయా శరణం కొలిచే భక్తులకు స్వామి కొలువై ఉందువయా. శరణం శరణమయా గణేశ శరణం శరణమయా నిన్ను నిలుపుదుమయ్యా నవరాత్రులలో నా స్వామి నిన్ను కొలిచెదమయ్యా. శరణం శరణమయా గణేశ శరణం శరణమయా స్వామి మందిరములోన మంగళవారమున స్వామి నివేదన చేస్తాము. శరణం శరణమయ శరణం శరణమయా గణేశ శరణం శరణమయా శరణం అన్నా మరణము లేదు లక్ష్మీ గణపతయా. శరణం శరణమయా గణేశ. కిం నో రాజ్యేన గోవింద కిం భోగైః.
దోసిట గులాబీ పూ
దోసిట గులాబీ పువ్వులతోని వాకిట నిలబడి ఉన్నామయ్యా.
పద్మావతమ్మవు నీవని నీ కోవెలలో ఉండాలని.
పద్మావతమ్మవు నీవని నీ కోవెలలోనే ఉండాలని.
లాయమ్మా
ఎంతటి మెత్తటి హృదయము నీది, ఎంతటి కాఠిన్యన్ని యుగాలు తడవాలో.
ఎన్నెన్ని యుగాలు గడిచాయో.
నవము చేయునమ్మ కైలాసగిరిపై శివుడు తాండవము చేయునమ్మ. ఆ బాలాది కాలముల తారకములను సప్త కాలముల సారము తప్పక ప్రదోష వేళ శివుడు తాండవము చేయునమ్మ. కైలాసగిరిపై శివుడు తాండవము చేయవాడ కనరా నన్ను నీ నీడల్లో నిలిచేటి నిరుపేదను. ఆ మెరుపుల్లో లోకాలు మురిసే కల్లో నిలిచేటి నిరుపేదను. శేషాద్రి శిఖరాన వెలిసావని, శేషాద్రి శిఖరాన వెలిసావని, సేవకులు వేలంగా నిలిచారని, సేవకులు వేలంగా నిలిచారని, అన్నారురా నే విన్నానురా, అన్నారురా నే విన్నానురా, కనులార నిన్ను గాంచుకున్నానురా. కనరానను నీ నీడల్లో నిలిచేటి నిరుపేదను. నిండైన నీ మోమునందుండినా, నిండైన నీ మోమునందున్నా, నీ పాద పూజలే చేస్తామయ్యా వెంకన్న.
ప్రొద్దు ప్రొద్దున నిన్ను ధ్యానించి సంధ్యావందనం చేస్తామయ్యా.
ప్రొద్దు ప్రొద్దున నిన్ను ధ్యానించి సంధ్యావందనము చేస్తామయ్యా.
వెంకన్న, నీ పాద పూజలే.
నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ. వైకుంఠవాస శ్రీలక్ష్మీ రమణ శ్రీభద్రినాథ నారాయణ. నారాయణ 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 వేద పారాయణ. వైకుంఠవాస శ్రీలక్ష్మీ రమణ శ్రీనాథ నారాయణ వైకుంఠవాస శ్రీలక్ష్మీ రమణ శ్రీలక్ష్మీనాథ నారాయణ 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 నారాయణ.
అనంత శయన
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
శ్రీనివాస శ్రీ వెంకటేశ
రఘుకుల తిలక రఘురామచంద్ర
రఘుకుల తిలక రఘురామచంద్ర
రఘురామచంద్ర రఘురామచంద్ర సీతాపతే శ్రీరామ
శ్రీరామదూత ఆ బంగారు కోవెలలో వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున, వెలసితివా ఆ శిఖరమున. మా దేవుడవైనావే గోవింద. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో చర్మముపై స్పర్శ పాడవే హరినామము, ఓ మనసా పాడవే హరినామము. కంటిలో కాంతి కరుగక మునుపే, కంటిలో కాంతి కరగక మునుపే, మట్టిలో దేహము మట్టిలో దేహము కలువక మునుపే, పాడవే హరినామము. గోపాలన లీలా వినోద ముకుంద జయ జయ నారాయణ. జనన మరణాల చదరంగమల్లు తిరుమల కొండ తిరుమల కొండ తిరుమల కొండ
కట్టెలు వైకుంఠము కాదా కరుల కొండ జగరాగ
తిరుమల కొండ తిరుమల కొండ. మధ్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణ నిలయ ప్రాణ రక్షతు మే హరి ఆకాశరాత్వనాథ ఆత్మానాం మే సదావతు దేవదేవోత్తమ మాయా దేహం మే వేదాం భాగానిరీశ్వర పాలయే మామకం కర్మ.
ధ్యాన సమయంలో దయచేసి ఎవరు కూడా మీ సెల్ ఫోన్లను స్విచ్ ఆఫ్లో కానీ సైలెంట్ మోడ్లో కానీ పెట్టుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ధ్యానం కంటే ముందు.
శ్రీమాత్రే నమః. ఒక రెండు చరణాలు పాడతాను. రవమ్మా మాకు అన్నీ నీవమ్మా,
అమ్మారవమ్మ మాకు అన్నీ నీవమ్మా,
అమ్మా రవమ్మా మాకు అన్నీ నీవమ్మా,
అమ్మారవమ్మ మాకు అన్నీ నీవమ్మా,
ఆత్మలో మాకు ఆరాధ్యము,
ఆరాధ్యము నీవమ్మా,
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా,
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా,
అమ్మా రవమ్మా మాకు అన్నీ నీవమ్మా,
అమ్మారవమ్మ మాకు అన్నీ నీవమ్మా,
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా,
ఆత్మలో మాకు ఆరాధ్యము నీవమ్మా,
అమ్మవు నీవు లలితమ్మవు నీవు,
అమ్మవు నీవు లలితమ్మవు నీవు,
అమ్మవు నీవు లలితమ్మవు నీవు,
అమ్మవు నీవు లలితమ్మవు నీవు,
కరములెత్తినం కష్టమిడియ చెప్పినం, కరములెత్తి అమ్మా రవమ్మా మాకు అన్నీ నీవమ్మా,
అమ్మారవమ్మ మాకు అన్నీ నీవమ్మా,
శ్రీమాన్ కోటి శ్రవణ్ కుమార్ గారు కలగారులు గీతా సత్సంగ్ ట్రస్టీ పక్షాన అందచేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. మరి ఈవేళ అమ్మలగన్న అమ్మ, ముగ్గురు అమ్మల మూలపుటమ్మ జగి ఎనిమిది గంటలకు వచ్చిన వారు తొమ్మిది గంటల లోపల శ్రవణ్ గారికి నాకు టైం చూపెడుతూ ఉన్నారు. పావులక్క పది పావులక్క తొమ్మిది గంటలకు వచ్చిన వారు కూడా పెద్ద పాట తీసుకున్నప్పుడు రెండు చరణాలు, చిన్న నామం తీసుకునేటప్పుడు రెండు మాటల కన్నా ఎక్కువ కాకుండా ఎప్పుడైతే భజన చెప్తామో ఇంకా నలుగురికి
ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. మీ అందరిని చూస్తుంటే ఫేసులల్లా ఎంత ఆనందమో అంత ఆనందంగా అనిపిస్తుంది. మాకే ఆనందం ఉందంటే ఎవరిని చూసినా చిరునవ్వుతోటే కనిపిస్తుండ్రు. అది ఏడుకొండల వారి మహిమనా ఏందా అర్థమైతలే గాని ఎంతో ఆనందంగా ఉంది నిజంగా. ఫస్ట్ రోజు ఇంతమంది రావడం, ఇంత పొద్దున లేసి ఇంత దూరం ఉన్నా ఎంతో దూరం అనుకోకుండా వాళ్ళు వస్తుండ్రంటే నిజంగా ధన్యమైన భక్తులండి వాళ్ళు వచ్చిన వాళ్ళు. వాళ్ళంతా అదృష్టవంతులు. ఏడుకొండల స్వామి ఎల్లవేళల వాళ్ళ అదృష్టాన్ని అనుకున్న రీతిలో ఆ ఆపద మొక్కుల వాడు, అనాథ రక్షకుడు, మనకు ఎన్ని కోరికలున్నా నెరవేర్చే స్వామి ఇక్కడికి మళ్ళా రూపాంతరంగా వచ్చింది. కాబట్టి అందరికీ ఏ ప్రాబ్లం ఉన్నా ఏదున్నా మనకు ఇవాళ దేవుడి దర్శనం అయితేనే అన్ని తొలగిపోతాయన్న ఆనందంతో మన ప్రస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది. ఉన్న బాధలన్నీ మర్చిపోతున్నాం. జై శ్రీమన్నారాయణ.
అందించరు.
రామచంద్ర గారు మీరు ఫోటో ఆపండి.
దీప నైవేద్య ధూపదీప నైవేద్యాల కొరకు మూలనిధి ఏర్పాటు చేసుకోవాలనే సంకల్పంతో మొట్టమొదటగా శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారే ధూపదీప నైవేద్యాల కొరకు ఇరవై ఐదు వేల ఒక రూపాయి ఇవ్వడం జరిగింది. అలాగే భక్తులు కూడా ఎవరైనా వారి శక్తిని అనుసరించి ఇప్పుడు మందిరం నిర్మాణమైంది. ఈ మందిరము తొమ్మిది సంవత్సరాల క్రితము తొమ్మిది గుంటల స్థలముని రామసాని మహేష్ వారి ఇటు ముంగడికి వెళ్తే ఇంకొక చెరువు. ఈ రెండింటి మధ్యన, ఈ తటాకాల మధ్యన ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి క్షేత్రం అవుతుంది భవిష్యత్తులో అని చెప్పడం జరిగింది. ఇంకొక విషయము, ఇది ప్రతిష్టకు ఒప్పుకున్న వారు ఎవరు అంటే శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి కొడుకు కొడుకు నంబి వాసుదేవాచార్యులు. ఇది ప్రారంభం రోజునే ఆయన పాస్పోర్ట్ కూడా లేదండి, దుబాయ్ నుంచి కళ్యాణం చేయించరామని ఆహ్వానం వచ్చింది. వెంటనే పాస్పోర్టు ఇరవై నాలుగు గంటల పాస్పోర్ట్ వచ్చింది. మళ్ళీ ఇరవై నాలుగు గంటల్లో దుబాయ్లో వెళ్ళి అక్కడ జంటకు వివాహ మహోత్సవాన్ని జరిపించి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ప్రతిష్ట సమయంలో ఎంత ప్రతిష్ట మళ్ళీ ఆయన చేశారు అని చెప్పడం జరిగింది. అందులో మొట్టమొదటి ఫలితం వారి కుటుంబానికే రావడం జరిగింది, మరి వేరే గారి కుటుంబానికే. మరి అటువంటి అద్భుతమైనటువంటి ఈ క్షేత్రంలో అడుగు పెట్టగానే ఆ స్వామి వైభవం మనం తెలుస్తూ ఉంటుంది.
మనసారా మదిలో నా కొలువుండి పోవా శ్రీ వెంకటరమణ. అరుదైన చక్రాన్ని చేతబట్టావు, సొగసైన మల్లెలు మెడలో వేశావు. నందలాల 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 నందలాల.
బంగారు దేవునికి సువర్ణ పుష్పం,
వెంకన్న స్వామికి బంగారు పుష్పం,
వెంకన్న స్వామికేమో బంగారు పుష్పం,
బంగారు దేవునికి సువర్ణ పుష్పం,
బంగారు దేవునికి సువర్ణ పుష్పం.
వెంకన్న స్వామికి
పదే పదే చూడి
వరములు వాటంతటవే నీకు మొక్కుతున్నవే.
అరములు వాటంతటవే నీకు మొక్కుతున్నదే. మనోహరం మహావరం శ్రీరాముని దర్శనం,
సుందరము సుమధురా
మరువలేము మరువలేము ఆ మోహన రూపమా.
పావన గోదావరి పరుగులెత్తి పారగా,
పావన గోదావరి పరుగులెత్తి ఆ సీతారామునే దివ్య దర్శన తీయగా.
జయము మనకు కలుగగా జన్మలన్నీ పండగా.
రామచంద్ర రామనామమే సృష్టికి మూలం, రామనామమే వేదాంత సారం, రామనామమే సృష్టికి మూలం, రామనామమే వేదాంత సారం, రామనామమే అత్యంత మధురం, రామనామమే గోవింద గోవింద హరి అచ్యుతాగరే ఆగరే పురుషోత్తమాయని పొగడరే, పురుషోత్తమాయని కొలవరే, గోవింద గోవిందయని కొలువరే. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద పురాణ పురుష గోవింద గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద దశవిధ రూప గోవింద కృష్ణ రామ గోవింద దశవిధ రూప గోవింద కృష్ణ రామ గోవింద వేణువిలోల గోవింద గోవింద వేణువిలోల గోవింద విజయగోపాల గోవింద పాండురంగ గోవింద పుండరీకాక్ష
రఘుకుల తిలకారారా నిన్నెత్తి మోతులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. నీ నొసటన కస్తూరి తిలకం తిరునామములు మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా.
ఏడు కొండలవాడ కనరానన్ను నీ నీడల్లో నీ చేతి నిరుపేదను. నీ రత్నహారాలు మెరిసేనురా, నీ రత్నహారాలు మెరిసేనురా, మెరుపుల్లో లోకాలు మురిసేనురా, మెరుపుల్లో లోకాలు మురిసేనురా.
నేనుండగలనా నీ కొండకు రాకుండగలనా? నేను చూడక నేనుండగలనా, నీ కొండకు రాకుండగలనా? దేహం నీదుపకారం, నా ప్రాణం నీకుపకారం. మనసన్నది నీ ధ్యాసలోనే, తనువున్నది నీ సేవలోనే. మనసన్నది నీ ధ్యాసలోనే, తనువున్నది నీ సేవలోనే. ప్రతి నోట నీ చరణనామం, ప్రతి నోట నీ చరణనామం. నాలో నీ నామస్మరణం ఆనందం పరమానందం. ఆనందం నీ నామస్మరణం ఆనందం పరమానందం. స్వామి శరణం వెంకటరమణం గోవిందం భజ గోవిందం. స్వామి
శరణు వెంకటరమణ శరణు వెంకటరమణ గోవింద తిరుమలవాడ వెంకటరమణ గోవింద గోవింద శ్రీరామచంద్ర ఆదిశేష అనంత శయన శ్రీ వెంకటేశ ఆదిశేష.
ఈరోజు స్థానిక జగిత్యాల జిల్లా కేంద్రంకి అత్యంత సమీపంలో నిజామాబాద్ రోడ్లో అద్భుతంగా శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అద్భుతంగా నిర్మించడం జరిగింది. తొమ్మిది గుంటల స్థలంలో యాభై నాలుగు మంది సభ్యులు ఒక కమిటీగా ఏర్పడి ఒక అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. జగిత్యాల పట్టణంలో ఒక మార్కెట్లో తప్పించి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలనుకుంటే ఎక్కడ లేదు. అది ఆనాటి కళ ఈనాడు నెరవేరిందని చెప్పవచ్చు. ఇంత చక్కని వాతావరణంలో తొమ్మిది గుంటల స్థలంలో పద్మావతి గోదా సమేత వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించడం నిజంగా మా జగిత్యాల పట్టణ ప్రజల అదృష్టంగా నేను భావిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి అవకాశం అందరికీ దొరకదు. అది మన జగిత్యాల పట్టణ వాసులకే ఆ అవకాశం దొరికింది. నిజంగా ఒక తిరుపతి తిరుపతి తిరుమల దేవస్థానంలో మేము ఏ విధంగా ధన్యమవుతావో అలాంటి ఫీలింగ్ ఇక్కడ మాకు కలుగుతుంది. ఇంత చక్కని అవకాశాన్ని కలిగించిన యాభై నాలుగు మంది నిర్వాహకులకు మేము ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. ఇంకా కొన్ని ఇక్కడ మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా కొన్ని వసతులు కూడా ఏర్పడాల్సి ఏర్పరచాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇంత చక్కని అవకాశానికి ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి వారికి చందాల రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామ్యం అయినప్పుడు భగవంతుడు మన వెంటే ఉంటాడనే విషయాన్ని తెలియంది కాదు. ఆ విషయము ప్రతి ఒక్కరూ ఇప్పుడే ప్రత్యక్షంగా మనం చూడడం జరిగింది. ఇటు ప్రకటించగానే పదకొండు వేల చొప్పున ఒక ఇరవై ఐదు మంది వారి దాతృత్వ గుణాన్ని చాటుకోవడం జరిగింది. ఇంత చక్కని అద్భుతమైన ఈ ఆలయాన్ని నిర్మించిన నిర్వాహకులకు నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you, thank you అలా. జై శ్రీ.